ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. ఆటోలో ప్రయాణించే ప్రతి ఒక్కరి కోసం చిన్న వీడియో అండి. దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ఎప్పుడు ఎంటర్టైన్మెంట్, కామెడీ, హర్రర్ ఈ వీడియోస్ కాకుండా చిన్న చిన్న వీడియోస్ కూడా, మన చైతన్యం కలిగే వీడియోస్ కూడా చూడాలని కోరుకుంటూ, మన ర్యాపిడో వాళ్ళు ఇచ్చే ఒక ఆప్షన్ అండి, కస్టమర్లు రేటు తగ్గించుకునే విషయం. ఆ రేటు తగ్గించుకునేటప్పుడు మీరు 10 రూపాయలు, 20 రూపాయలు తగ్గించి పెడుతున్నారు. దాని ద్వారా ఆటో డ్రైవర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకసారి తెలుసుకోండి. ఈ అమౌంట్ తగ్గించిన దాన్ని కస్టమర్లకి లాభం చేకూరుద్దే కానీ ర్యాపిడో కంపెనీ మాకు డ్రైవర్లకి ఎటువంటి రూపాయి విధంగా సహాయం చేయదండి. మీరు మా జోబుల్లో నుంచి తీసుకున్నారండి దాన్ని. దాన్ని దొంగతనం అంటారా లేదా వ్యక్తిగతంగా అంటారా తెలియట్లేదండి. ఎందుకంటే ఆటో డ్రైవర్లు తెలియట్లేదు, చాలామందికి అమాయకులు ఉన్నారు, చదువు లేని వారు, ఇబ్బందులు పడేవారు. వారందరికీ ఏంటంటే ఒక రైడ్ వచ్చింది, ఒక కస్టమర్ బుక్ చేసుకున్నాడు ఆటో అని చెప్పి తీసుకొచ్చి మీ ఇంటి ముందు పెడుతుంటే మీరు వచ్చి ఆటో ఎక్కి దిగి వెళ్ళిపోయిన తర్వాత ఆ అమౌంట్ చూసుకుంటే ర్యాపిడో తగ్గించే ఆప్షన్ పెట్టారు. ఆ ఆప్షన్ వల్ల మీకు అమౌంట్ తక్కువ పడిందని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆ మాట కస్టమర్ అడిగితే కస్టమర్ రుబాబుగా సమాధానం చెప్తున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మా జేబులో డబ్బులు తీసుకున్నారు, మరి మిమ్మల్ని ఏమనాలో అర్థం కావట్లేదు. దయచేసి ఇలాంటి ఆ చర్యల్ని మీరు ఖండించి మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ కంపెనీ వారు బాగుపడుతున్నారు, మీరు కొంచెం పెద్ద గొప్ప లాభం పొందుతున్నారు, కానీ మేము తీవ్రమైన నష్టపోతున్నాం అండి. రోజుకు 10 కిరాయిలు వేస్తే 10 కిరాయిల్లో ఒక్కొక్కరు 10 రూపాయలు 20 రూపాయలు తగ్గిస్తే 200 లాస్ అవుతుంది. ఆ 200 వల్ల మేము ఎంత సఫర్ అవుతున్నాం అంటే నెలకు 6,000 అండి. 6,000లో మేము సఫర్ అవుతున్నాం అంటే ఒక ఈఎంఐ కట్టుకోవచ్చు, ఒక ఇంటి అద్దె కట్టుకోవచ్చు, స్కూల్ ఫీజు కట్టుకోవచ్చు అండి. దయచేసి మా ప్రాబ్లమ్స్ మీరు అర్థం చేసుకుంటారని ఈ చిన్న వీడియో అండి. మాకు సహకరించండి. విజయవాడ ఆటో డ్రైవర్స్ అండి. దయచేసి మీ అందరూ మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day. జై హింద్.